Makeup women.
ఇక సంధ్యాకైతే హల్దీ ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు గంధపు నలుగనమాట. ఇక రెడీ చేయడానికైతే నేను వచ్చాను. ఇక్కడ కనిపించేది వచ్చి సంధ్యాకి పెదనాన్న, రిటైర్డ్ ఆర్మీ అనమాట. ఈమె వచ్చేసి పెదమ్మ. అసలు వీళ్ళు ఎంత క్యూట్గా ఉంటారంటే కపుల్స్ అంత ఫ్రీగా ఉంటారనమాట. వీళ్ళని చూస్తే చాలా ముచ్చటగా ఉంటుంది, అస్సలు కోపమే రాదు వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీ అంతా అంత అన్యోన్యంగా ఉంటారు. ఇక సంధ్య వాళ్ళ పెదనాన్న అయితే రిటైర్డ్ అయిపోయిన తర్వాత ప్రైవేట్గా జాబ్ చేస్తూ వాళ్ళు పూణే దగ్గరే సెటిల్ అయిపోయారనమాట. ఇక వాళ్ళిద్దరు పిల్లలు, కోడళ్ళు అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక వీళ్ళైతే అసలు ఎంత సరదాగా ఉంటారంటే, అన్న అయితే వీడియో తీస్తున్నానన్న యూట్యూబ్కి బనీన్ మీద ఉన్నారు పర్లేదంటే, నేను మామూలుగా ఫోటో కూడా తీయించుకోను, సరే వీడియోనే కదా చెల్లెమ్మ కోసం తీసుకోలే అని చెప్పాడు.
మరీ గ్రీన్ బాగుండదు.
అవును బాగుందిలేన్నా,
ఇది కూడా కొద్దిగా ఇవే, దీనికంటే ఇంకా లైట్ అయితే ఇంకా బాగుంది.
ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే అందరం అయితే గ్రీన్ శారీస్ కట్టుకుందాం అనుకున్నాము. ఇక అన్నయ్య అది వినేసి నేను కూడా గ్రీన్ షర్ట్ ఉంది వేసుకుంటాను అన్నాడు. ఇక్కడ మీరు గమనించారో లేదో అక్కడ ఉండే కర్టన్స్, దివాన్ సెట్ అన్ని కూడా గ్రీన్ గానే ఉన్నాయి. నేను కూడా వేరే శారీ అనుకున్నాను. వీళ్ళు అనుకోకుండా పెద్దమ్మను సంధ్య వాళ్ళ అత్తమ్మ ఒకే శారీస్ కట్టుకుంటే నేను కూడా గ్రీనే కట్టుకుందాము అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి సంధ్య ఏమో చూడండి రింగ్స్ గురించి ఏం చెప్తుందో.
డిఫరెంట్ ఇది రాదు వెనక్కి ముందుకి, ఇది మాత్రం ప్రీ ప్లాన్డా. ఇంకా మాది అలా కాదమ్మా, మాది లాగితే పోద్దని చెప్పాడు ఆయన.
ఇక సంధ్యానైతే నలుక్కి రెడీ చేసేద్దాము రండి. ఎలా రెడీ చేస్తానో మీరు కూడా చూడండి.
నీకు పంపిస్తుంది చూడు ఎట్ట మాట్లాడుతుంది కమ్మంగా.
విన్నారు కదా జ్యోతి అక్క చెప్పే డైలాగు, అదేనండి పూణేలో ఉంటుంది. సంధ్య వాళ్ళ పెద్దమ్మని చెప్పాను కదా, కమ్మంగా కారంగా చెప్తుంది అని. అసలు వాయిస్ చెప్పడానికి భయపడే నేను ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయాలంటే భయంగా ఉంది. ఇక తెలిసిన వాళ్ళు ఉన్నారనేసి నేను పాత ఛానల్ని రన్ చేయడం ఆపేశాను అనమాట. ఇక ఇప్పుడైతే తెలియకుండానే తెలిసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అడుగుతా ఉంటే, అరే దేవుడా ఇప్పటికే నేను పాత ఛానల్ని తెలిసిన వాళ్ళు ఉన్నారని ఆఫ్ చేశాను, మళ్ళీ ఇది కూడానా అనేసి కొంచెం టెన్షన్గానే ఉంది. అలా ఒకరికి తెలిసిందనుకోండి ఇక వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు కదా, ఇదిగోండి మళ్ళీ హైమా ఛానల్ పెట్టింది అనేసి. నన్ను చాలా మంది అడిగారు, నీచి కొత్త ఛానల్ పెట్టావంట చెప్పు చెప్పు అనేసి. నేనైతే చెప్పాలనుకోలేదు, ఎందుకంటే సక్సెస్ అయిన తర్వాత అయితే ఎవరికైనా చెప్పేదానికి కూడా బాగుంటదండి ఇలాగా నేను సక్సెస్ అయ్యాను అనేసి. కానీ సక్సెస్ లేకుండా చెప్పామనుకోండి ఏందో ఈ వీడియోలు ఏందో ఇదేందో అనుకుంటారు కదా. అలానే మాకు ఫ్రెండ్స్ అందరికీ ఒక గ్రూప్ ఉందండి, అదే వాట్సాప్ గ్రూపు. ఇక 10th class group అంతా ఉందన్నమాట. ఇక వాళ్ళేమో అడుగుతానే ఉంటారు. మా ఫ్రెండ్స్ అయితే కోప్పడ్డారు కూడా, నువ్వేం చెప్పవల్లేదులే మాకు, పాత ఛానల్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేస్తాము అనేసి. అసలు రన్ చేయని ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేస్తే ఏం కాదులే అని చెప్తా ఉంటాను. అసలు నన్ను ఆట పట్టిస్తా ఉంటారు, మాకు తెలిసిపోయిందిలే నీ యూట్యూబ్ ఛానల్ అనేసి. తెలిస్తే మందులే ఎలా చేస్తున్నాను ఏందని చెప్తా ఉంటాను. చెప్పువే నీకు మేము కొంచెం మోటివేట్ గా ఉంటాము, నిన్నేం మేమేమి ఎగతాళి చేయట్లేదు కదా, మేము ఇంకా చెప్తున్నాం కదా నీకు ఇలా చెయ్యి అలా చెయ్యి అనేసి అంటారు. ఎన్ని చెప్పినా కూడా నాకైతే వాయిస్ ఇచ్చేటప్పుడు అందరు కళ్ళ ముందు కూర్చొని ఉన్నట్టుంటారు. ఇక ఏది మాట్లాడాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటది. కాబట్టి నేను ఎవ్వరికీ చెప్పాలి అనుకోలేదు. వాళ్ళకి కూడా అదే చెప్పాను. సక్సెస్ అయిన తర్వాత నేను అందరికీ చెప్తాను, ఇప్పుడైతే చెప్పననేసి. అయినా సరే కొంతమంది మరీ బలవంతం పెడితే అటువంటి వాళ్ళకైతే చెప్పాను ఇలాగా అనేసి, ఎవరికి చెప్పకండి అనేసి. ఎవరికి చెప్పకుండా ఏంటి ఛానల్ పెడితే అందరికీ తెలిస్తేనే కదా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన వాళ్ళంతా వీడియోస్ చూస్తారు అంటారు. నేనేమో ముందు మన వాళ్ళకి తెలియని అవసరం లేదు, అభిమానులు అనేవాళ్ళు అడిగితే రాకూడదు, వాళ్ళంతట వాళ్ళే రావాలి, అప్పుడే వీడియోస్ కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ గా చూస్తారు. మనం బలవంతంగా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగామనుకోండి, వాళ్ళు ఏంటంటే ఏదోలే అని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అంతే. ఇక వాళ్ళు వీడియో అంతా చూస్తారన్న నమ్మకం కూడా లేదు. ఫస్ట్ ఛానల్ అలా పొరపాటు చేశాను కాబట్టి ఇక రెండో ఛానల్ కూడా అలా చేయాలి అనుకోవట్లేదు. కాబట్టి నేను తెలిసిన వాళ్ళకి ఎవరికీ చెప్పట్లేదనమాట. అది ఒకవేళ వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నా నేనేం చేయలేను కదండి. ఇక అలాగైతే నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమో నేనేదో పెద్ద బ్యూటీషియన్ అయితే కాదు. ఇక ఏదో ఆడపిల్లలకి రెడీ చేయడం మాత్రం చాలా మంది మా వీధిలో వాళ్ళందరూ కూడా రెడీ చేయమనడానికి పిలుస్తూ ఉంటారు. నా చేతనైన సహాయం నేను చేసేది ఏంటంటే ఇలా రెడీ చేయడమేనమాట. అలా రెడీ చేస్తూ ఉంటాను అందరికీ. ఇక సంధ్యానైతే అందంగా రెడీ చేయాలనేసి వచ్చేసాను. ఆల్రెడీ అందంగా ఉండే వాళ్ళకి మనం పెద్దగా చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. ఇక కుచ్చులు జడైతే వేయడానికి చూడండి సవరం అయితే ఎంత పెద్దది పెట్టేశాను. అక్క ఊడిపోకుండా వెయ్యి అని చెప్తా ఉంది. ఊడిపోకుండా వెయ్యాలంటే అమ్మాయికి హెయిర్ అంతా ఒకేలాగుంటది. ఎందుకంటే కట్ చేస్తుంది అనమాట హెయిర్. ఇక అంతా ఒకే లెవెల్లో ఉండడం వల్ల కుచ్చులు జడ పెట్టడానికి సవరం పెట్టేటప్పుడు ఏమవుతుందంటే అవి ఊడిపోతూ ఉంటాయి అనమాట. అందులో సంధ్య హెయిర్ ఏంటంటే కొంచెం రఫ్గా లావుగా ఉంటది. ఇక అలాగెలాగలాగా నేనైతే కుచ్చులు జడ వేసేసాను. ఇక పువ్వులు ఇప్పుడు ఎవరు అసలు అట్ట జడలు అవన్నీ వేయట్లేదు కదండి, ఏదో సింపుల్గా పువ్వులు అయితే పెట్టేస్తా ఉన్నారు. అసలు పువ్వులు నేను అప్పటికప్పుడు తెచ్చి అల్లితే బాగుంటాయి అని చెప్పాను, కానీ వాళ్ళు ముందు రోజే కొంచెం కొంచెం అందరూ అల్లడం వల్ల అవి ఒక్కొక్క రకంగా అల్లేశారనమాట. ఇక అప్పటికప్పటికంటే ఏది జరగదు కదండి, ఉన్నంత వరకు ఏదో అలాగే సర్ది పెట్టేసాం అనమాట. సంధ్య ఏదైనా కాంప్రమైజ్ అయిపోతుందండి. ఒకవేళ పువ్వులు ఇలా ఉన్నాయి, ఆ శారీ ఇలా ఉంది అని అయ్యి అస్సలు ఏమనుకోదు. కాబట్టి అమ్మాయికి అన్నీ కూడా సెట్ అవుతాయి.
ఉండాలి ఉండాలి ఇంకా.
సరిపోయిందా?
నేను వీళ్ళని చూస్తున్నా మళ్ళీ బాగా తీయలేదు అంటదని.
పాపం జ్యోతక్క వీడియో తీయడానికి భయపడిపోతా ఉంది. ఇక కాసేపు సంధ్య వాళ్ళ అత్తమ్మ కూడా తీసిందనమాట వీడియో. ఇప్పుడైతే కళ్ళకి కాటుక, ఐలైనర్ ఇవన్నీ పెడుతున్నాను. న్యాచురల్ గా ఉండాలంటే కాటుకే పెట్టాలన్నమాట. ఇక ఈ ఐలైనర్స్ అవన్నీ పెట్టాలంటే నాకు కూడా కొంచెం భయమేనండి, ఎందుకంటే అవి అందరికి సెట్ అవ్వవు, వాటి వల్ల ఏదన్నా ర్యాషెస్ అలాగ వస్తాయి కంటి కింద. కాబట్టి కాటుకతోనే పెడతానని చెప్పాను. కానీ ఇది మంచి కాజలేనక్క, ఏం కాదు ఐలైనరు పెట్టలే అని చెప్పింది. ఇక ఇలా అయితే రెడీ చేస్తా ఉన్నాను. అసలు బ్యూటిషియన్ కోర్సే తీసుకున్నానండి నేను కొన్ని రోజులు మాత్రమే. అప్పుడు కొంచెం మా వారికి యాక్సిడెంట్ అయ్యి కొన్ని ఇబ్బందుల వల్ల అప్పుడైతే అది ఆప్ చేశాననమాట. ఒకవేళ చేసుంటే కూడా నేను అదైతే పూర్తి చేయలేనండి. ఎందుకంటే కొంచెం ఏదైనా పని నేర్చుకోవాలి అని చెప్పాను కదా మీకు ముందుగానే, వచ్చి ఉండాలి అంతే. అది కంటిన్యూ చేసినా చేయకపోయినా నాకు ఆ పని వచ్చి ఉండాలి అన్నంత వరకు అయితే ఆ పని నేర్చుకుంటాను. కానీ బ్యూటిషియన్ కోర్స్ అందరు కూడా నేర్చుకోమని చెప్తా ఉంటారు. నాకు వద్దులే అది, ఇంకా వాళ్ళని రెడీ చేయడానికి వాళ్ళు ఎక్కడ మ్యారేజ్ పెడితే ఇంకా అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక అదంతా ఒప్పుకోరనమాట ఇంట్లో. మా వారు అసలు యూట్యూబ్ ఛానల్లో చేస్తానంటే ఒప్పుకోవడమే చాలా గొప్ప అనమాట. ఇక అట్లాగే నాకు ఇంట్రెస్ట్ లేక బ్యూటిషియన్ కోర్స్ అయితే తీసుకోలేదు. ఏదో నాకు వచ్చినంత వరకు అలా రెడీ చేయమంటే మాత్రం రెడీ చేస్తాను. మామూలుగా అయితే వాళ్ళకే కాదండి, ఇక చుట్టుపక్కన వాళ్ళు నాకు చీర కట్టమంటారు. ఇక ఎవరు పిలిచినా కూడా మా వీధిలో వాళ్ళందరికీ వెళ్ళి రెడీ చేస్తా. అలా చాలా సార్లు జరిగిందనమాట వాళ్ళు అలగడం కూడా.
ఉంటాను.
ఎందుకంటే ఇంకా వాళ్ళకి శారీ కట్టే లోపల ఇంకొకరు రెడీ చేయడం, ఇంకొకరు రెడీ చేసే లోపల ఇంకోసారి ఇలా కడతా ఉంటే ఇంక నేను ఎప్పుడండి రెడీ అయ్యేది. మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడైతే అట్లాగా మా తమ్ముడు వైఫ్ని ఎప్పుడు ఏది అన్ను. ఇక నాకు కొంచెం ఏదో అడిగిందనమాట. అది అప్పుడప్పుడు అనుకుంటూ నవ్వుకుంటానే ఉంటాం ఇప్పటికి కూడా. ఏదో నేను ఆ రిస్క్లో ఉండేసి ఎవరికో ఒక అమ్మాయికి జడ వేస్తా ఉన్నాను, మా చెల్లెలి ఫ్రెండ్కి. ఇక అలాగ వాళ్ళ జడలేయమని ఇట్లాగ చీర కట్టమని అంటా ఉంటే వాళ్ళకి రెడీ చేశారు. ఇక పాపనేమో బ్యూటిషియన్ వాళ్ళే రెడీ చేశారు. ఇక నాకు కూడా నేను అంతా రెడీ అయిన తర్వాత కొంచెం బ్యూటిషియన్ వాళ్ళే ఫేస్కి ఆ క్రీమ్లో వేసారనమాట. అవన్నీ నాకు సెట్ కావు, కొంచెం లైట్గా అలా వేయించుకున్నాను. ఇక మా తమ్ముడు వైఫ్నైతే అప్పుడు ఏదో ఆ రిస్క్లో ఒక మాట అన్నారట. ఇక అందుకైతే అమ్మాయి పాపం చాలా ఫీల్ అయింది, ఎవరు రెడీలు వాళ్ళు అవ్వాలి అనేసి అన్నాను. ఇక దానికైతే ఇప్పటికి కూడా అంటానే ఉంటారు. అలాగా ఇక పక్కన వాళ్ళు ఎవరైనా అడిగితే ఈమె కాకపోతే వచ్చు మహా రెడీ చేయడం కాబట్టి చెయ్యట్లేదు అన్నట్టు అనుకుంటారు. కానీ చెప్పాలంటే అసలు నాకే సరిగా చీర కట్టుకోవడం రాదు. ఎవరికైనా కట్టమన్నా వాళ్ళకి రెడీ చేయమన్నా టైం బాగా కేటాయించి మరీ చేస్తా ఉంటాను. అసలు కోన్ భలే పెట్టేదాన్ని, ఇప్పుడైతే అస్సలు పెట్టలేను. మా పాప పాప ఎన్నిసార్లు అడుగుంటుందో కోన్ పెట్టమని. ఆ ఇంట్రెస్ట్ ఒక వయసు వరకే ఉంది, ఇంకా అది పోయిందనమాట. ఇక ఈ రెడీ చేసేవాడిది కూడా ఎప్పటిదాకా ఉంటుందో నేను అందరికి చెప్తా ఉంటా. అందరికి రెడీ చేసి చేసి మా పాపకి చేసేటప్పటికి చేయలేకపోతున్నాను. ఇటువంటప్పుడు అన్ని గుర్తొస్తా ఉంటాయి అనమాట. ఇక మా తమ్ముడు భార్య అయితే అసలు పాపం నేను ఎందుకు ఆ మాట అన్నానో ఇప్పటికీ అనుకుంటానే ఉంటాను. సంధ్యను రెడీ చేసేటప్పుడు ఎన్ని గుర్తులు వస్తున్నాయో చూడండి. సంధ్య చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మేకప్ అంతా ఏంటంటే ఇప్పటి వరకే అలా ఉందండి. తర్వాత అమ్మాయి కాసేపు టైం అయిన తర్వాత మాత్రం పాపం ఎండకో ఏమో గానీ బయట వెళ్ళిన తర్వాత ఫేస్ అంతా మారిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో కదా, గ్రీన్ కలర్ శారీకి ఆ జ్యువెలరీకి చాలా బాగా అనిపించింది. దిష్టి తగిలిందో ఏమో కానీ తీరా రెడీ అయిపోయేసి నేను ఇంటికి వెళ్ళి రెడీ అయ్యేటప్పటికి సంధ్య అయితే పూర్తిగా మారిపోయిందనమాట. చూడండి ఎలాగైపోయిందో ఆ హెయిర్ స్టైల్ అదంతా కూడా. ఇక నేను కూడా గ్రీన్ శారీ కట్టుకొచ్చాను. ఇది 10 years back sari అండి, కాబట్టి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే షార్ట్ హ్యాండ్స్ అసలు వేసుకోలేననమాట. ఇక అప్పుడుది కాబట్టి గ్రీన్ శారీ మ్యాచ్ అవుతదని వేసుకొచ్చాను.
మహిమ కలిగిన పాదములకు మంగళారతులివ్వరే, కరుణ కలిగిన కన్నులకు కర్పూర హారతులివ్వరే, కర్పూర హారతులివ్వరే.
ఇంతకీ నేను సంధ్యని ఎలా రెడీ చేశానండి? సంధ్యకైతే మ్యారేజ్ విషెస్ చెప్పేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.